పరమేశ్వరుని కన్నులను పద్మంతో పోలుస్తున్నారు ఇక్కడ. పద్మములు స్వయం వికాసములా అంటే కాదు, సూర్యుణ్ణి చూసినప్పుడు పద్మం వికసిస్తుంది. అంటే ఇక్కడ పార్వతీదేవిని సూర్యునిగా, ఆ సూర్యుణ్ణి చూసినటువంటి పరమేశ్వరుని కన్నులు పద్మములుగా వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. ఏమని చెప్తున్నారు? వామాంగ భాగ విలసదంబికా వీక్షణ ప్రియం పుండరీక నిభాక్షంచ ఏకబిల్వం శివార్పణం. పద్మముల వంటి కన్నులు కలిగిన పరమేశ్వర, నీకు బిల్వదళం సమర్పిస్తున్నాను. పుండరీక నిభాక్షంచ, అక్షము అంటే కన్ను, నిభము అంటే సమానమైన, పుండరీకము అంటే పద్మము, పద్మము వంటి కనులు కలిగినటువంటి పరమేశ్వర నీకు బిల్వదళం సమర్పిస్తున్నాను. ఆ కన్నులు ఎవరిని చూస్తున్నాయో ముందు చెప్పారు. ఏమని? వామాంగ భాగ విలసత్ అంబికా వీక్షణ ప్రియం. అంబికా వీక్షణ ప్రియం, అమ్మవారిని చూడడము యందు ఆసక్తి కలిగినటువంటి కన్నులు కలిగినటువంటి పరమేశ్వరుడు. ఎక్కడుందిట ఆవిడ? పరమేశ్వరునికి వామభాగంలో విలసిల్లుతూ ఉన్నటువంటి అమ్మవారిని చూడటం పరమేశ్వరుని కన్నులకు చాలా ప్రియమైనది, ఇష్టమైనది. అయితే ఈ కన్ను పద్మము అని అంటున్నారు, పుండరీక నిభాక్షంచ. అప్పుడు అమ్మవారి ముఖం ఏమైంది? మనం రోజు చదువుకునే అరుణాం కరుణాతరంగితాక్షీం అయింది.